హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి soya pakoda. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈవినింగ్ స్నాక్గా తయారు చేసుకోవచ్చు. ఈ సోయా పకోడాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మీల్ మేకర్ వేసుకోవాలి. ఈ మీల్ మేకర్ చిన్నవైతే చాలా బాగుంటాయి. తర్వాత బాగా మరుగుతున్న వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. మరి ఎక్కువగా నానబెట్టిన మీల్ మేకర్ పీస్ పీస్ అవుతాయి. 10 నిమిషాల తర్వాత ఇవి గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని గట్టిగా పిండి బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని తీసుకున్నాక ఈ మీల్ మేకరు చిన్న సైజ్ అయితే అలానే వేయచ్చు. పెద్దవైతే మసాలా సరిగా పట్టుకోకుండా టేస్ట్ అంత బాగోదు. పెద్దవైతే 2 పీసెస్గా కట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే అలానే వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ మొత్తం నిమ్మరసం తీసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా పిసుకుతూ కలపాలి. ఇలా బాగా పిసుకుతూ కలపడం వల్ల మసాలాలన్నీ కూడా మిల్ మేకర్కి బాగా పడతాయి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి. కార్న్ఫ్లోర్ లేకపోతే 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత 1 లేదా 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయకూడదు, గట్టిగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక్కొక్కటి ఆయిల్లోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి 1 లేదా 2 నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 లేదా 3 నిమిషాలు అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసి డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిపైన కొద్దిగా నిమ్మరసం, ఉల్లిపాయ ముక్కలతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.